ఈరోజు పల్నాడు ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, నర్సరావుపేట డిఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, రూరల్ సిఐ గారు, మాకు ఇన్ఛార్జ్ సిఐ గారి యొక్క ప్రజెన్స్లో ఈరోజు ఇద్దరం ఎస్ఐలం, ఒక 20 మంది స్టాఫ్, మా పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరం కలిసి స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. సుమారు 40 వెహికల్స్ని మేము సీజ్ చేయడం జరిగింది. ఆ సీజ్ చేసిన వెహికల్స్ యొక్క ధృవపత్రాలు అన్నీ కూడా వెరిఫై చేసి దాని మీద యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. Thank you. ఈరోజు వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. అందుకు హెడ్ క్వార్టర్ నుంచి కూడా ఒక 20 మంది సిబ్బంది రావడం, టౌన్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో ఏంటంటే, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో ఉన్నటువంటి ఒక నలుగురు వ్యక్తుల్ని కూడా అదుపులో తీసుకోవడం, వాళ్ళ బండ్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మైనర్ పిల్లలు ఎవరైతే 18 సంవత్సరాలు నిండకుండా వెహికల్స్ని తీసుకొని వస్తున్నారో అటువంటి వెహికల్స్ కూడా కొన్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని వెహికల్స్ నెంబర్ ప్లేట్లు లేకుండా అనాథరైజ్డ్గా తిరుగుతున్న వెహికల్స్ని కూడా కొన్నిటిని సీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేసి కొన్ని ఆటోల్లో ఎక్కువ మందిని ఎక్కించుకొని ఓవర్లోడ్లో వస్తున్న కొన్ని ఆటోల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈరోజు స్పెషల్ డ్రైవ్ మూలంగా సుమారు ఒక 40 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. కొన్ని వెహికల్స్కి సరైన పత్రాలు, ధృవపత్రాలు కూడా మాకు అక్కడ చూపించకపోవడంతో ఆ వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ వెరిఫై చేసి దాని మీద యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. వినుకొండ పట్టణ ప్రజలు కూడా ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, తల్లిదండ్రులు కూడా పిల్లలకి, చిన్న పిల్లలకి, మైనర్ పిల్లలకి వెహికల్స్ని ఇవ్వడం అనేది చట్టరీత్యా నేరం. దానికి గాను పిల్లలతో పాటు తల్లిదండ్రుల మీద కూడా కేసులు నమోదు చేసి కోర్టుకి హాజరు పెడతామని చెప్పి తెలియజేస్తున్నాము. చాలా మంది వ్యక్తులు ఈ evening time, night time drunk and డ్రైవ్లో తిరుగుతున్నారు. దానివల్ల చాలా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. దానికి కూడా ప్రజలందరూ కూడా అటువంటి తప్పులు చేయకుండా సహకరించాలని చెప్పి కోరుకుంటూ తెలియజేస్తున్నాను.